Phani, good evening Phani.
చెప్పండి. జై శ్రీరామ్.
ఓకే నాన్న, నేను అనేది ఏంటంటే నువ్వు నా వాయిస్ పెడతా అంటున్నావు కదా,
పెడతా అనడం కాదమ్మా, ఆల్రెడీ చెప్పాను, పెట్టాను కూడా.
నో ప్రాబ్లం. నేను అనేది ఒకటి నువ్వు పెట్టుకోక, నాకు కాల్స్ వద్దు నాన్న, అంతే. నా నెంబర్
ఆహా లేదు, మీ నెంబర్ పెట్టను. నెంబర్ పెట్టడానికి ఇప్పుడు కొంతమంది ఎదవలు ఉన్నారు, అది వాళ్ళని కంట్రోల్ చేయడం కోసం ఒకప్పుడు పెట్టేవాళ్ళం, ఎదవలు కాబట్టి.
అవును అవును
ఇప్పుడు అది ఎట్లా, ఇప్పుడు మీరు మాట్లాడినప్పుడు ఎక్కడ నాకు ఏ దైవ దూషణ చేయలే, మీరున్నటువంటి ట్రామా ఏదైతే ఉందో దాన్ని మాత్రమే ఎక్స్పోజ్ చేశారు, కానీ ఎక్కడ దైవ దోషం చేసే ప్రయత్నం చేయలే.
అవును
కానీ ఒకానొక టైంలో ఏది చర్చిల్లో హిందువుల ఇళ్ల మధ్యలో చర్చి పెట్టడమే తప్పు అనుకుంటే, చర్చిలో హిందూ దేవీ దేవతల్ని మీరు పూజించేవి విగ్రహాలు, రాళ్ళు, రప్పలు, కళ్ళుంటే చూడవు, చెవులుంటే వినవు, ఇలా చెబుతూ చేసిన విధానం ఏదైతే ఉందో అది తప్పు కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి ఒకానొకప్పుడు పెట్టాం నెంబర్స్.
అవును
దాన్ని మేము మ్యాక్సిమం కంట్రోల్ చేసేసాం చేసేసాం కాబట్టి ఇప్పుడు పెట్టాల్సినంత అవసరం లేదు లేదు కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు మామూలుగా చేసిన వాళ్ళు మాట్లాడిన వాళ్ళు దోషం చేస్తున్నా సరే, అంటే మమ్మల్ని దోషం చేస్తున్నా సరే, ఇప్పుడు మేము నెంబర్లో పెట్టట్లా.
ఓకే
రీజన్ ఏంటంటే మాకు మా పర్సనల్ మమ్మల్ని పర్సనల్గా టార్గెట్ చేసే దానికంటే కూడా మాకు మా ధర్మం ముఖ్యం. సో ఈ ధర్మాన్ని ఎక్కడైతే దోషం చేస్తున్నారో, ఈ ధర్మాన్ని ఎక్కడైతే ఫాల్స్ ప్రాపగండా చేస్తున్నారో అక్కడ మేము ఎక్స్పోజ్ చేయడానికి ట్రై చేసాం. ఒకనొకప్పుడు చేసాము. ఇప్పుడైతే ఎవరైతే చేసే వాళ్ళు ఉన్నారో లేదంటే నెంబర్లు పెట్టే వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా చెప్పాలంటే కొంచెం తేడాగాలన్నమాట. ఎట్లా అంటే మాకు ధర్మం ముఖ్యం, వాళ్ళకి సంపాదన ముఖ్యం. ఇప్పుడు మీలాంటి వాళ్ళ నెంబర్లు తీసుకెళ్ళి పబ్లిక్లో పెడితే మీకు కాల్స్ వస్తూ ఉంటే, ఇక చూడండి ఈవిడ ఎలా మాట్లాడింది, మేము ఎలా మాట్లాడాము, ఆవిడకి రౌండ్ వేసాం, ఇలాంటి బ్యాచ్ వాళ్ళు వేరే ఉంటారమ్మా.
కానీ
మేము ఆ బ్యాచ్ కాదు.
కానీ బైబిల్లో ఒకటి ఉంటుంది నాన్న, ఎవరిని ఏమనద్దు అంటాడు యేసు ప్రభు. ఎవరిని? ఎందుకంటే ఒకప్పుడు నీ స్టేజ్ లో నేనున్న పని, నేను నమ్మినా, నేను చేసా మడి పూజలు. సో దేవుడు ఖచ్చితంగా యేసు ప్రభు అన్నాడు ఏమని, మీరు ఒకప్పుడు అలాగే ఉన్నారు నాన్న.
మీరు మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నారు. మీరు క్లారిటీగా మాట్లాడండి. దేవుడా యేసు ప్రభువా?
నేను ఇద్దరు ఒకటే నాన్న, ముగ్గురు ఆయన త్రియేక దేవుడు.
కాదు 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 కాదు.
సరేలే, ఆయన మనుషు ఆయన
మళ్ళీ త్రియేక దేవుడు అంటున్నారు. కాదు, త్రియేకము అంటే ఏ విధంగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలరు చెప్తారా?
చెప్తా చెప్తా నేను అనేది ఏంటంటే ఒకటి అది కూడా చెప్తాను. అయితే బైబిల్లో ఉంటది, మీరు ఒకప్పుడు నిజ దేవుని తెలుసుకోక మీరు అంధకారంలో ఉన్నారు కదా, సో అన్యులని ఏమనకూడదు అంటాడు, ఖచ్చితంగా అంటాడు. అంటే కొంతమంది దైవ దూషణ అంటే విగ్రహాల గురించి మాట్లాడద్దు, అది తప్పు హండ్రెడ్ పర్సెంట్. విగ్రహాల గురించి మేమేం మాట్లాడకూడదు, ఎందుకంటే మీరు అనొచ్చు, మీరు అనొచ్చు కానీ మీరు ఎన్నన్నా అనొచ్చు.
ఆల్రెడీ ఉంది కదమ్మా, మీరు కాదు, మీకు బైబిల్లోనే ఉంది.
ఇప్పుడు బైబిల్లో ఉన్న దాన్నే మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీకు మీ క్రైస్తవులు మాట్లాడే జ ఏదైతే మాటలు ఉన్నాయో అవన్నీ కూడా బైబిల్లో ఉన్నవే. వాళ్ళేమి వాళ్ళు ఓన్గా క్రియేట్ చేసుకుని మాట్లాడుతున్నవి కావు. బైబిల్లో ఉన్న వాక్యాన్ని వాళ్ళు చెప్తున్నారు. ఏంటి, విగ్రహాలు అనేవి అవి ప్రాణం లేనివి, అవి ఒకటి రాళ్ళు, లేదు అవి కళ్ళుండి చూడలేవు, చెవులుండి వినలేవు, ఇలా ఆ వాక్యం అందులో ఉన్నదాన్ని తీసి చెప్తున్నారు వాళ్ళు. వీళ్ళ ఉన్మాదానికి కారణం బైబిల్.
ఉంది నానా, వాక్యం ఉంది.
మరి అదే కదమ్మా, వాళ్ళ ఉన్మాదానికి కారణమే బైబిల్. మరి మరి దీన్ని కాదు అని చెప్పేసి దాన్ని కవర్ చేసే ప్రయత్నం చేసినా ఉపయోగం లేదు. ఎందుకంటే ఇవాళ రేపట్లో హిందూ గ్రంథాలు పూర్తిగా తెలియని, లేదంటే హిందూ గ్రంథాలకు సంబంధించినటువంటి జ్ఞానం పూర్తిగా లేని, లేదంటే ఆ అసలు తత్వం కూడా తెలియని, సచ్చిదానంద పరబ్రహ్మ స్వరూపం అంటే ఏంటో కూడా తెలియని హిందువులు ఉండొచ్చేమో. కానీ బైబిల్ ఏంటి, బైబిల్లో వాక్యాలు ఏంటి, అందులో ఉన్నటువంటి ఆ వాక్యాల సారాంశం ఏంటి తెలియని హిందూ అయితే ఎవరు లేరమ్మ ప్రజెంట్. ఎందుకంటే మీకు మీకు ఎప్పటి నుంచి ఉందో మాకైతే తెలియదు, కానీ నేను బైబిల్ చదవటం మొదలుపెట్టిన తర్వాత నేను రెండే సార్లు చదివాను బైబిల్, ఆశాంతం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. కాబట్టి నాకు అందులో ఎక్కడ ఏముందన్నది నాకు తెలుసు కాబట్టి నేను మాట్లాడగలను. నేనేం చెప్తానంటే ఇప్పుడు మా సన్నాసులు కూడా చాలా మంది మాట్లాడే సన్నాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా, మరి ముందు హిందూ గ్రంథాలు చదవండి, అందులో ఏముందో చెప్పండి. ఇప్పుడు మీకు ఇక ఇంకొక మాట క్లారిటీగా చెప్పాలంటే, నన్ను బేస్ చేసుకొని అసలు యూట్యూబ్లో ఎలా నడిపించాలి, ఎలా మాట్లాడాలి, ఏం చేయాలనే కాన్సెప్ట్ అంతా కూడా నా దగ్గరే నేర్చుకుని నాకు వెన్నుపోటు కొట్టినటువంటి ఒక వెధవ, ఒక ముసలి వెధవ ఎవడైతే ఉన్నాడో, యాభై సంవత్సరాలు వెధవ, వాడేం చెప్తున్నాడు అంటే, అవతల వాళ్ళు ఇప్పుడు మీలాగే ఎవరో ఒక అమ్మ కాల్ చేశారు. చేసినప్పుడు వాడిని వాడేంటంటే ఇప్పుడు మేరీ విగ్రహానికి బొక్క పెట్టి సెక్స్ చేస్తాను ఇట్లా మాట్లాడి తప్పుడు మాటలు మాట్లాడాడని, అరే నా గొట్ట నా బట్ట నా కొడక నిన్ను.